శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలని తెలుసుకుంటున్నాం. ఇరవై మూడో శ్లోకం. అంత అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యమల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. మనకు కృష్ణ పరమాత్మ వచ్చి ముందు భక్తుల్లో పుణ్యమయ పుణ్యకార్యాలు చేసే సత్కర్మలు చేసేటువంటి పవిత్రమైన వాళ్ళు నాలుగు రకాలని చెప్పి, అర్ధార్థి, జ్ఞాని, జిజ్ఞాసు అని చెప్పి మనకి నాలుగు రకాలుగా చెప్పారు. చెప్పిన తర్వాత ఆర్తుడు, తర్వాత వచ్చి మనకి సకామ భక్తి గురించి చెప్పుకుంటూ వస్తున్నారు. సకామ భక్తిలో కూడా సగుణ సాకార రూపంలో పూజ చేయడం, ఆరాధన చేయడం అనే పద్ధతి చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో కూడా కోరికల కోసమే, సకామం అంటే కోరికల కోసం చేసేవాళ్ళు, కోరికల కోసంగా ఉపాసన చేసేవాళ్ళు. అది కూడా వాళ్ళు నియమాలు పాటిస్తూ, కఠినమైన నియమాలైన వాళ్ళు పాటిస్తూ చేస్తూ ఉంటారు. అలా చేస్తే చేసేవాళ్ళకు కూడా ఆ శ్రద్ధ భగవంతుడే నేను కల్పిస్తున్నాను కూడా చెప్పారు ముందు శ్లోకంలో. కానీ ఆ ఫలితం కూడా నేను ఇప్పిస్తున్నాను ఆ దేవతల చేత. వాళ్ళు ఏ దేవతలను ఆరాధి ఆరాధించినా ఫలితము నేనే వాళ్ళ ద్వారా ఇప్పిస్తున్నాను విషయం కూడా మనకు ముందు శ్లోకాల్లో చెప్పారు. ఇప్పుడు ఆ ఇంకా చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? అటువంటి తేషాం, అటువంటి ఫలితం ఇచ్చేటువంటి ఆ దేవతలు కూడా అంతవంతు, వాళ్ళు శాశ్వతమైన వాళ్ళు కాదు, వాళ్ళకు అంతం ఉన్నది. కాబట్టి అంటే అటువంటి వాళ్ళే శాశ్వతం కాదు. అప్పుడు మనకి మనకు శాశ్వతాన్ని వాళ్ళు ఇవ్వలేరు. ఫలం ఎటువంటిది అది? వాళ్ళు ఇచ్చే ఫలం అంతా లౌకికమైనవే, ప్రాపంచికమైన కోరికలన్నింటినీ తీర్చగలరు. కానీ వాళ్లే శాశ్వతం కాదు కాబట్టి శాశ్వతమైన పదవి మనకి ఇవ్వలేరు, అంటే మోక్ష పదవిని ఇవ్వలేరు. తద్భవత్య అల్పమేధసాం, ఈ అల్ప బుద్ధి వల్ల మనము కోరికలకు వెంట పరిగెత్తడం వల్ల మన జ్ఞానం అపహరించ అపహరింపబడడం వల్ల మన అటువంటి భక్తులు ఏం చేస్తున్నారు? భగవంతుడిని కాకుండా, అంటే అంతటా వ్యాపించిన పరమాత్మను కాకుండా ఒక సాకార రూపంలో, ఒక సగుణ రూపంలో ఉన్నటువంటి రూపాన్ని వాళ్ళు ఆరాధిస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది? వాళ్ళ ద్వారా మీకు ఫలితం నేను ఇప్పిస్తున్నాను కానీ అని చెప్తున్నారు. దేవాన్ దేవయజో యాంతి, అలా వాళ్ళని పూజ చేయడం వల్ల ఏమవుతుంది? ఆ దేవతల అనుగ్రహాన్ని మాత్రం పొందుతారు, అంతేకాదు వాళ్ళనే పొందుతారు.
అంటే చివరికి మన మన లక్ష్యం ఏంది? ఆధ్యాత్మికత అంటే ఏంది? ఇప్పుడు చెప్తోంది మనం భగవద్గీత ఎందుకు పట్టుకున్నాం అసలు? మనం మనలో ఉన్న పరమాత్మను యో యోగం చెప్తున్నారు ఇక్కడ. యోగం ఏంది? మన లోపలే ఉన్న పరమాత్మను మనం అందుకోవడం, చేరుకోవడమే కదా అసలు లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరదు. ఏం లక్ష్యం నెరవేరుతుంది? నువ్వు ఏ దేవతను ఉపాసిస్తున్నావో ఆ దేవతను నేను పొందుతావు. కానీ మద్భక్త, నా భక్తుడైన వాడు యాంతి మామపి, వాడు నన్నే పొందుతాడు. వాడి నన్ను ఆశ్రయించిన వాడు నన్ను పొందుతాడు. అలా కాని వాడు ఏ దేవతను ఆరాధిస్తున్నాడో వాడి దగ్గరికి వెళ్తాడు. అది జరిగే ఫలితం. అంటే ఇప్పుడు అందుకు మొట్టమొదటి అంతమంది చెప్పేశారు, ఆ అసలు వాళ్లే శాశ్వతం కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రహ్మదేవుడు కూడా శాశ్వతం కాదు. బ్రహ్మదేవుడికి ఏ విధంగా ఉంది ఆయుష్? ఆయనకు ఒక కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం. అటువంటి వెయ్యి యుగాలైతే ఆయనకు పగటి కాలం. ఎవరికి? బ్రహ్మదేవుడికి. అటువంటి వెయ్యి అయితే ఆయన రాత్రి కాలం. అప్పుడు అటువంటివి ముప్పై రోజులు, అటువంటివి పన్నెండు నెలలు, అటువంటివి కలిపి ఒక సంవత్సరం అయితే సంవత్సరం కావాలా, మళ్ళీ అటువంటి వందేళ్లు కావాలి. ఆయన వందేళ్లు ఆయుష్ అయిపోతే ఆయన ఆయన శాశ్వతం కాదు, ఆయన కల్పాంతం అయిపోతుంది. ఆయన ఆయనతో పాటు ఆయన ఆయన వ్యవస్థ అంతా కూడా పోతుంది. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళంతా కూడా ఆయన పెట్టినటువంటి వ్యవస్థ, ప్రభుత్వ యంత్రాంగం అంతా పోతుంది. ఏది మనకు ఆదిశంకరాచార్యులు గారు చెప్తారు కదా, వీరించి పంచత్వం. ఆ బ్రహ్మదేవుడు పడిపోగానే దేవతలు అందరికీ మరణం ఇచ్చేటువంటి ఆ యమధర్మరాజు అందరూ పడిపోతారు. ఒక్కరు మాత్రం మిగులుతారు. ఎవరు? అది విశ్వానికంతా అధిదేవత అయినటువంటి ఆ పరమాత్మ ఒక్కడే మిగులుతాడు. అంతమించి ఎవరు మిగలరు, అందరూ వెళ్ళిపోతారు. అందుకని చెప్తున్నా, మొట్టమొదటి పదం ఏం చెప్తున్నాడు? వాళ్ళకు శాశ్వతులు కాదు. అటువంటి వాళ్ళని పట్టుకుంటే ఏమవుతుంది? శాశ్వతమైన ఫలితం వాళ్ళు ఇవ్వలేరు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మోక్షం రావాలంటే భూమి మీదే పుట్టాలి, భూమి మీద మనిషిగానే పుట్టాలి. అది ఒక్కటే నిన్ను మార్గాన్ని చేస్తుంది తప్ప ఇంకేమీ ఉపయోగం లేదు. నువ్వు ఎన్ని లోకాలు తిరుగు, ఎన్ని పద్నాలుగు లోకాలు తిరిగినా కూడా నువ్వు మళ్ళీ భూమి మీదకి వచ్చి పుట్టే మళ్ళీ మోక్షం సంపాదించాలి. ఇప్పుడు మనం చేసే దేవతారాధన, మనం చేసే యజ్ఞ యాగాది క్రతువులు అవన్నీ కూడా, చేసే సత్కార్యాలన్నీ కూడా మనల్ని ఇతర లోకాలు తీసుకెళ్తాయి. కానీ మళ్ళీ మనం భూమి మీదకి వచ్చి పుట్టాల్సిందే. పుట్టి మళ్ళీ మనం అక్కడి నుంచి సాధన చేయాలి, పైన ఆ జ్ఞానం తెచ్చుకోవాలి. జ్ఞానం తెచ్చుకుంటేనే సాధ్యమవుతుంది. కానీ మొదటి నుంచి మనం జ్ఞానం తెచ్చుకోవడం కోసంగా ప్రయత్నం చేసి పరమాత్మనే పట్టుకుంటే, అంటే ఈ దేవతలకంతా శక్తి ఇస్తున్నవాడు ఆయన.
త్రయాణాం దేవానాం త్రిగుణ జనితానాం తవ శివే. సౌందర్యలహరిలో చెప్పేశాడు ఆదిశంకరాచార్య గారు. ఆ మూడు గుణాలతోనే మనం అందరం కలిసి ఉన్నాం. ఆ మూడు గుణాలకు మూలమైన శక్తి వెనక ఉంది, ఆమెను పట్టుకోవాలి. ఆ మూడు గుణాలను ఆడిస్తూ ఉన్న శక్తి వెనక ఉంది, ఆ శక్తిని పట్టుకోవాలి. కానీ మనం ఎక్కడ ఉంటున్నాం? ఈ త్రిగుణాలతో ఉండే ఈ ఇక్కడే ఉంటున్నాం మనం. వాళ్ళనే పట్టుకుంటున్నాం, ఆ రూపాలతో ఉండే వాళ్ళనే పట్టుకుంటున్నాం. వెనక రూపం లేని, నామం రూపం లేని ఆ తత్వాన్ని పట్టుకోవడం లేదు. అది పట్టుకుంటే ఏమవుతుంది? మనం జన్మ లేని స్థితికి వెళ్ళిపోతాం. జన్మలు కావాలి, మళ్ళీ మళ్ళీ పుడుతుండాలి అంటే ఇప్పుడు ఒక్క జన్మ ఎత్తి ఇప్పుడు మనకు కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత ఈ జన్మ ఎంత విసుగనిపిస్తుందో. ఎందుకు? పుట్టినప్పటి నుంచి ఆ తినడం, పడుకోవడం ఇదే పని, ఇంకేమైనా పని చేస్తున్నామా? దానికోసం ఆరాటాలు, పోరాటాలు, దానికోసం సంపదలు, ఐశ్వర్యాలు ఎన్ని కోరుకుంటున్నాం, దానికంటే పరిగిస్తున్నాం పైన వాటి కోసంగా అన్వేషణ, దానికోసం పోరాటం, ఆరాటం ఎన్ని. ఇవన్నీ చూసిన తర్వాత మనకి జీవితం మీద విసుగు పుడుతుంది. ఎంతకాలం ఇలా, ఎంతకాలం తింటాం, ఎంతకాలం పడుకుంటాం, ఏంది ఇది, ఏంది ఈ జన్మలు, ఎవరికి కావాలి ఇవి ఎంత అనిపిస్తుంది. ఎప్పటికైనా ఒక మనిషికి తన జీవితంలో ఎప్పుడూ అప్పుడు ఆ వైరాగ్య భావం వస్తుంది. అదే ప్రసూతి వైరాగ్యం అంటారు, శ్మశాన వైరాగ్యం. ఆ శ్మశానానికి పోతే వైరాగ్యం వస్తుంది. అది ఎంతసేపు? ఇంటికి వచ్చేంత వరకే. అక్కడ ఉన్నంతసేపు అబ్బా ఆ చనిపోయిన వాటితో పడి మనం కూడా ఇట్లే కదా పోతాము, అందుకని ఇక ముందు ప్రపంచ విషయాలు పట్టించుకోకూడదు అనుకుంటాం, అక్కడ అనుకుంటాం వైరాగ్యంగా. ఇంటికి రాగానే మళ్ళీ యథాప్రకారంగా అయిపోతాం. అంటే ఇక్కడ మన జ్ఞానం రావడం లేదు. మనం రోజు పూజలు చేస్తున్నాం కదా, మరి మనకెందుకు వైరాగ్యం రావడం లేదు, మనకెందుకు జ్ఞానం రావడం లేదు? ఎందుకు రావడం లేదంటే మనం అక్కడే కోరికల దగ్గర అయిపోయినాం కాబట్టి. గుణాతీతుడు, గుణాతీత సర్వాతీత శమాత్మిక, ఆ త్రిగుణాలు దాటిపోతే కానీ మనం భగవంతుడు అందుకోలేం. మన త్రిగుణాలతో ఉన్నంత వరకు మనకు ఆ కోరికలు, ఆ రజోగుణంతో కోరికలు, తమో గుణంతో బద్ధకం, మూడు కలిస్తే ఇంకా మిక్స్డ్ సత్వగుణం, మూడింటితో కలిసి పోరాటం చేస్తుంటాం. కాబట్టి త్రిగుణాతీతమైన స్థితికి వెళ్తేనే పరమాత్మను చేరుకోగలుగుతాం. ఆ స్థితి మరి ద్వంద్వాతీతంగా కూడా కావాలి. అంటే కోరికల ముందు నిష్కామంగా చేయడం రావాలి. కోరికలతోనే పట్టుకుంటున్నాం కదా. ఇక్కడ చెప్పేది కోరికల గురించి చెప్తున్నారు, సకామ భక్తుల గురించి చెప్తున్నారు. కోరికల దాకా ఆగిపోతున్నారు. దానివల్ల ఏమైపోతుంది? పరమాత్మ మనం చేరుకోలేం. ఎవరిని చేరుకుంటాం? నువ్వు ఎవరినైతే కోరికలతో పట్టుకున్నావో వాళ్ళ లోకానికి వెళ్ళగలుగుతావు, వాళ్ళని చేరుకుంటాం. కానీ వాళ్ళని మోక్షం ఇవ్వలేరు. మళ్ళీ వెనక్కి రావాల్సిందే, భూమి మీద మళ్ళీ పుట్టాల్సిందే, మళ్ళీ జన్మలు ఎత్తాల్సిందే, మళ్ళీ జ్ఞానం సంపాదించాల్సిందే, మళ్ళీ మోక్షం సంపాదించాల్సిందే. ఇదంతా ప్రాసెస్, ఇది అట్లే కంటిన్యూ అవుతుంటుంది.
అందుకనే ఎందుకు మనకు జ్ఞానం వచ్చిన వాళ్ళు మనం లెక్క పెట్టి చెప్పవచ్చు, ఇంతమందిని ఎందుకు చెప్తున్నాం, వాళ్ళకు వాళ్ళకు మాత్రం తెలుసుకుంటున్నారు, ఓహో జ్ఞానం వస్తే తప్ప మోక్షం రాదనే విషయం తెలుసుకుంటున్నారు. ఆ జ్ఞానం ఏంది అసలు? అదే వాసుదేవమయం సర్వం. అది తెలుసుకున్నవాడే జ్ఞాని. అది అనుభవంలో తెలుసుకున్నవాడు జ్ఞాని. అది అనుభవంలో రావడం చాలా కష్టం. కష్టమే అంటే ఇష్టంగా చేస్తే సులభమే. దానికి మనం బాగా పరమాత్మనే పట్టుకోవాలి. పరమాత్మను ఆశ్రయిస్తే మనకు ఆ జ్ఞానాన్ని ఆయనే ప్రసాదించేస్తారు. మనం అడగాలి, ఈ జ్ఞానం మా వల్ల కావడం లేదు, మాకు అనుభవంలోకి రావడం లేదు స్వామి, నువ్వే చెప్పాలి, నువ్వే మా మార్గదర్శనం చేయమంటే అటువంటి గురువులు మనకు పంపిస్తారు. పంపిస్తే మనం వాళ్ళని అందుకొని మనం వెళ్ళిపోతాం. అట్లా కూడా చూడండి, అట్లా కూడా వాళ్ళ ప్రథమ ప్రథమ దశలో కొంతమంది ఇప్పుడు ముందు చెప్పారు స్వభావరీత్యా వాళ్ళు మొదట్లో భగవద్గీత చేద్దామని అనుకుంటారు. తర్వాత భగవద్గీత మొదలుపెట్టి చాలా మంది మానుకుంటారు. ఎందువల్లంటే వాళ్ళకి పూర్వజన్మ ఆ స్వభావ రీత్యా వాళ్ళు మాన మానుకుంటారు వినడం అనేది. అంటే వాళ్ళకి తెలియకుండానే జరిగిపోతుంది అది. నిజానికి వాళ్ళు ఎంత దృఢ సంకల్పంతో ఉంటే కానీ జ్ఞానం రాదు. జ్ఞానం వస్తే తప్ప అంటే కోరికల దగ్గరే వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఆ కోరిక మీద దగ్గరే ఉంటున్నారు, మళ్ళీ మన మొదలు పెట్టుకోవాల్సిందే. ఈ జ్ఞానం ఎంత తొందరగా తెలుసుకుంటే అంత తొందరగా మోక్షం సంపాదించవచ్చు. అదే మనకు ఆదిశంకరాచార్యుడు చెప్పారు, జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య క్రమణం అసనాద్యాహుతి విధి. అది ఎలా ఉండాలి, ఆ యొక్క తత్వం ఎలా ఉండాలి? నువ్వు దేవ దేవతా విగ్రహాన్ని పూజ చేస్తూనే ఉండాలి. పూజ చేస్తూ దాని తత్వం తెలుసుకోవాలి. విశ్వమంతా వ్యాపించిన ఆ తత్వాన్ని అనుభవంలో జరగడం ప్రయత్నం చేయాలి. ఎలా ప్రయత్నం చేస్తావు? కష్టం కదా. చాలా సులభం అని చెప్పేశాడు ఆయన. ఎలా సులభం? నేను మాట్లాడే మాటలంతా కూడా నీకు స్తోత్రం జపం కావాలమ్మా అని చెప్పాడు. మా అమ్మవారితో మాట్లాడే మాటలన్నీ జపం కావాలంటే ఎట్లా మాట్లాడతాం అప్పుడు మనం? ఒక అమ్మవారితో ఒక గొప్ప హోదాతో ఉన్న వాళ్ళ దగ్గర నిలబడే వినయంగా చేతులు కట్టుకొని మాట్లాడతాం. అటువంటిది ఈ స్వాధీనత అయినట్టు ఆ తల్లి నిలబడంటే ఎట్లా మాట్లాడతాం? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాం. అంటే మాటలు మౌనంలోకి వెళ్తాం. ఎప్పుడు మౌనంలోకి వెళ్తామో అప్పుడు అమ్మవారి ధ్యాస ఎప్పుడైతే మొదలవుతుందో అదే ధ్యానానికి దారితీస్తుంది. అదే జపం. జపం ద్వారా ధ్యానం, ధ్యానం, ధ్యానానికి తర్వాత సమాధి స్థితి వెళ్ళిపోతాం. యోగశాస్త్రం ప్రకారం కూడా వచ్చేస్తుంది, భక్తి మార్గం ప్రకారం వస్తుంది, జ్ఞాన మార్గాన్ని దారితీస్తుంది. ఇన్ని రకాలుగా ఉంటాయని ఆయన చెప్పేశాడు. ఆయన శివానందలో ఒక ఒక శ్లోకము, సౌందర్యలో రెండు మూడు శ్లోకాల ద్వారా మొత్తం మనకు తెలియజేశాడు. ఎలా ఆయన కూర్చోబెట్టి ఇన్ని గంటలు పూజ చేయండి, ఇలా చేయమని మనకు చెప్పలేదు. ఆ రూపాన్ని దర్శించమన్నాడు. రూప రూపాన్ని వర్ణించేశాడు. వర్ణించేం చెప్తున్నాడు? వర్ణనలో కూడా మళ్ళీ తత్వం చెప్పేశాడు. నువ్వు చూస్తున్న ముక్కు కళ్ళు చేతులు ఉన్నటువంటి స్వరూపం కాదది, అది పరబ్రహ్మ మహిషి.
అట్లా ఆ స్థితికి నువ్వు వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం లలితా సహస్రనామం చదువుతున్నారు, చదివినప్పుడు నువ్వు తాదాత్మ్యం చెందుతున్నావంటే ఉండదు. ఎవరికి మాకు నోటికి వచ్చేసింది మేము చదివేస్తామంటాం. కానీ ఒక పదాన్ని అర్థం తెలుసుకుంటే లోపలికి పోతే ఆ అమ్మవారే కనిపిస్తారు, ఆ పరతత్వం ఆ పరమాత్మ స్వరూపమైన అమ్మవారు కనిపిస్తారు. అందుకే నాకు చెప్తాను, చతుర్బాహు సమన్విత పంచకృత్య పరాయణ. ఆమె చేతుల్లో ఉన్న ఆయుధాలు దాటి వెనక్కి రమ్మంటున్నారు. చేతులు చూపిస్తుంది. రాగస్వరూప పాశాక్ష క్రోధాకారాంకుశోజ్వల, నీకు అడ్డం వచ్చేది రాగము ద్వేషము, ఈ రెండు నేను తీసేస్తాను రండి అంటున్నది. ఆమెను పట్టుకుంటే అవి రెండు పోతాయి. ఆ ద్వంద్వాతీతం దాటితేనే మనం లోపలి పోయి అమ్మవారిని చూడగలుగుతాం, ఆ పరబ్రహ్మను చూడగలుగుతాం, ఆ పరమాత్మ తత్వాన్ని అందుకోగలుగుతాం. చదువుతున్నాం, లలితా సహస్రం చదువుతున్నాం, సౌందర్యాలు చదువుతున్నాం. ఎన్నిసార్లు పారాయణ చేయాలి, ఎన్ని రకాలుగా చదవాలి, అక్కడే ఆగిపోతారు. అది సాకార సకామ భక్తి అంటే అదే. లోపలికి వెళ్ళి తత్వం తెలుసుకొని జ్ఞానం వస్తే నీకు మోక్షం వస్తుంది. అదే ఇక్కడ చెప్తున్నారు పరమాత్మ, నీకు నేను కనిపించాలంటే నీవు నన్ను అర్థం చేసుకోవాలి, అనుభవంలో తెచ్చుకోవాలి. జ్ఞానం తెలుసుకుంటున్నావు, దాని జ్ఞానం అనుభవంలోకి రావాలి కదా. అనుభవానికి వస్తేనే నీకు ఆ శక్తి వస్తుంది, లేకపోతే రాదు. అదే ఇక్కడ చెప్తున్నాడు పరమాత్మ, మాం మద్భక్త యాంతి మామపి, భక్తులైన వాళ్ళు నన్నే పొందాలి, నన్నే పొందాలి, నాకు భక్తులు కావాలి. నీకు ఆ జ్ఞానం అర్థం కావడం లేదు, భగవంతుని ఆశ్రయించాలి. నాకు నా జ్ఞానం అర్థం కాలేదు స్వామి, నువ్వే తెలియజేయంటే ఆయన అద్భుతంగా తెలియజేస్తారు. మనం తెలుసుకోవడం ఆలస్యం. ఆయన మన లోపలే కూర్చొని అడుగు ఆత్మగా మన నిమిషంలో చెప్పేస్తాడు, అనుభవంలో తెచ్చి మనం తెప్పించేస్తాడు నిమిషం లోపల. ఆయన్ని ఆశ్రయిస్తే చాలా సులభం అయిపోతుంది. మనం ఏం చేస్తున్నాం, కోరికలతో ఎదురుగా ఉన్న ఒక విగ్రహం దగ్గరికి పోయి మాట్లాడేస్తున్నాం. ఆ విగ్రహం లోపల తత్వం చూడం. విష్ణుమూర్తి దగ్గరికి పోతున్నాం, విష్ణు ఆలయానికి పోతున్నాం, విష్ణు తత్వాన్ని చూడటం లేదు. తత్వం చెప్తా అంటే వినేవాళ్ళు ఎవరు లేరు. విశ్వం విష్ణు అని అర్థం తెలుసుకుని అక్కడికి పోతేనే మనం ఆ పరమాత్మ తత్వానికి పోతేనే అనుభవంలోకి వచ్చేస్తారు. అది అనుభవంలో రావడం కోసం ప్రయత్నం చేయాలి, తీవ్ర ప్రయత్నం చేయాలి, మామూలు ప్రయత్నం సరిపోదు. సర్వకాల సర్వావస్థల్లో అదే ప్రయత్నంగా ఉండాల్సిందే, ఉంటేనే మనం తొందరగా చేరుకుంటాం. అందుకనే ముందు చెప్పిన దాంట్లో ఆర్త ఆర్త భక్తి, జిజ్ఞాస భక్తి అవి చెప్పాడు ఆయన. భక్తులైన వాళ్ళు ఆ విధంగా ఉండాలి, వాళ్లే తొందరగా జ్ఞానం సంపాదించుకుంటారు. ఇప్పుడు చెప్తున్న ఈ సకామ భక్తులు మాత్రం ఎవరైతే కోరికలతో పోయారో వాళ్ళు ఆ కోరికున్న దేవుడిని ఏం అడుగుతున్నారో ఆ దేవుడిని ఉపాసించి కష్టపడి శ్రమపడి శ్రద్ధతో చేస్తారు, నియమనిష్టలతో చేస్తున్నారు పైన. ఆ చేసినప్పుడు వాళ్ళ లోకానికే పోతారు. కానీ ఎప్పటికైనా మళ్ళీ మానవ లోకానికి వచ్చి మానవుడై మళ్ళీ జ్ఞానం సంపాదించే తరించాలి. ఇది ఇక్కడ ఉండే విషయం, అది చెప్తున్నాడు పరమాత్మ దీంతో. కాబట్టి మద్భక్త యాంతి మామపి, నా భక్తుడు నన్నే చేరుకుంటాడు, ఇంకే లోకానికి పోడు. ఎందుకని వాళ్ళు అశాశ్వతులు, వాళ్ళ దగ్గరికి పోతున్నారు మీరు. వాళ్ళు వాళ్ళ లోకానికి పోయింది, ఇంద్రలోకానికి పోతావా? ఇంద్రుడే శాశ్వతం కాదు, ఆయన కూడా శాశ్వతం కాకుండా పోతున్నాడు, దేహం వదిలేస్తున్నాడు. అలాంటి వాడు నీ దేహాన్ని, నీకు దేహం లేకుండా చేయగలడా? చేయలేడు. నువ్వు దేహం తీసుకునే రకంగా చేయగలవు.
మళ్ళీ భూలోకాన్ని నెట్టేస్తారు. ఆ ఇంద్రద్యుమ్న మహారాజు ఆయన స్వర్గలోకానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వర్గ సుఖాల టైం అయిపోయింది. ఆయనకు వచ్చి చెప్పారు, నీకు నువ్వు చేసిన పుణ్యకాలం అయిపోయింది, నీకు వెళ్ళిపోవచ్చు అన్నారు. అన్నప్పుడు ఆయన చాలా వ్యధ చెందాడు. మళ్ళీ భూమి మీద పుట్టాలా, ఇదేంది ఇది, నా వల్ల కాదు ఈ జన్మ ఎత్తడం, చాలా కష్టం, ఈ బాధలు నేను భరించలే, ఈతి బాధలు నేను భరించలే అని చెప్పి ఇంకా ఏమన్నా ఉందా ధర్మశాస్త్రం ప్రకారం అంటే అప్పుడు చూస్తే భూమి మీద నిన్ను ఎవరు తలుచుకుంటూ ఉంటే నీ నువ్వు చేసిన సత్కార్యాలను అప్పుడు నీకు మళ్ళీ అవకాశం ఉంటుంది చెప్తారు. అప్పుడు భూమి మీదకి వస్తాడు ఆయన, ఆయనకు ఆ శక్తి ఇస్తారు, ఇచ్చి పంపిస్తారు. వచ్చినప్పుడు ఇక్కడ ముందు మార్కండేయ మహర్షిని అడుగుతాడు, నా నామం ఇక్కడ ఎంత ఎవరికైనా గుర్తుందా, నేను గుర్తున్నానా ఎవరికైనా అంటే నాకు తెలియదు, చిరంజీవి కాబట్టి ఆయన అడిగాడు పోయి, నేను ఎప్పుడు నాకు గుర్తులేదు మీరెవరు అని చెప్తాడు. మళ్ళీ ఒక గుడ్లకు పోతారు, అది కూడా ఎంతో కాలం జీవిస్తుంది, నాకు కూడా మీకు తెలియదు అంటుంది. అప్పుడు తాబేలుండే ఇంద్రద్యుమ్న సరస్సు దగ్గరికి పోయినప్పుడు ఆ సరస్సులో ఉంటుంది ఆ తాబేలు. అది ఆయన పేరు చెప్పగానే పెద్దగా ఏడుస్తుంది. ఆయన చూడగానే గుర్తుపట్టేస్తుంది, మీరు ఇంద్రద్యుమ్న మహారాజు కదా, మీరు వచ్చారా ఇక్కడికి అని దండం పెడుతుంది. పెట్టి ఏడ్చి చెప్తుంది, మీరు మీరు ఇక్కడ దానం చేసి కొన్ని లక్షల గోవుల్ని మీరు దానం చేశారు ఇక్కడ, ఆ గోవులు తొక్కిన నేల కాబట్టి ఇక్కడ సరస్సుగా ఏర్పడింది, గుంట ఏర్పడి ఆ గుంటలో నీళ్లు చేరి సరస్సుగా మారిపోయింది. ఈ సరస్సును ఆధారంగా చేసుకొని నా కుటుంబము నా తరం అంతా జీవిస్తున్నారు, మేమంతా ఇక్కడే జీవిస్తున్నాం నీ వల్ల, కాబట్టి నీవు ఇంకా భూమి మీద నీకు పేరు ఉంది అని చెప్తుంది ఆ తాబేలు. అప్పుడు వెంటనే ఇంద్రుడు వచ్చి ఆ తీసుకు ఇంద్రుడు తెలియదా, తెలుసు, కాబట్టి మనకు తెలియజేయడం కోసం ఇలాంటి పరిస్థితి ఉంటుంది మమ్మల్ని పట్టుకుంటే అని చెప్పడానికి కోసంగా ఇంద్రుడు ఆ విధంగా ఆయన చేత నాటకం ఆడిస్తాడు. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు పైకి తీసుకెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మన దేవలోకాల మీద మళ్ళీ భూమి మీదకి వస్తాడు ఆయన. మళ్ళీ వచ్చి ఆ ఏనుగు రూపంలో వచ్చి ఆ ఏనుగు వచ్చి మొసలి పట్టుకుంటే అప్పుడు మొసలి వదిలిపెట్టడం కోసంగా విష్ణుమూర్తిని ప్రార్థించలేదు ఆ ఇంద్రద్యుమ్న మహారాజు. ఈ దేహ భ్రాంతి నాకు వదిలింది మహానుభావాన్ని నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పి ఏడ్చాడు. జ్ఞానం అప్పటికి వచ్చింది ఆయనకి. ఆయన వెరిగెత్తి పిలవంగానే ఎప్పుడైతే ఆర్తితో పిలిచాడో అప్పుడు ఆయన తెలిసిపోయింది వీడి జ్ఞానం వచ్చింది అని తెలుసుకుని వెంటనే పరిగెత్తాడు విష్ణుమూర్తి. అప్పుడు ఆయనకి మోక్షం ఇచ్చేసాడు. కాబట్టి అలాగా అలాంటి భగవంతుడు పట్టుకోవాలి. స్వర్గలోకాన్ని మీద ఇంద్రుడు ఇవ్వలేదుగా ఆయనకు మోక్షం. మోక్షం ఎవరు ఇచ్చారు? మన విష్ణుమూర్తి ఇచ్చి వివాహించింది మన. కాబట్టి అదే చెప్తున్నాను, నన్ను పొందిన వాళ్ళే మోక్షం పొందగలరు తప్ప మిగతా వాళ్ళు పొందలేరు అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు. ఇరవై నాలుగో శ్లోకం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం.
ఇంకా పరమాత్మ తన గురించి చెప్తున్నారు. అవ్యక్తం. అవ్యక్తం అంటే నేను కనిపించను. కనిపించనంటే మనోవాక్కులకు అందడు. మనోవాచామగోచర లలితా సహస్రనామం. మనస్సుకు మాటకు అందని వాడాయన, మన కంటికి కనిపించడు. మా ఈ మాంస నేత్రాన్ని కనిపించేవాడు కాదు, అగోచరమైన వాడు పరమాత్మ. వ్యక్తి మాపన్నం, అటువంటి వాడు ఒక రూపంలో ఉన్నాడని భావిస్తున్నారు. కృష్ణ పరమాత్మ అందరిలోకి వచ్చి కనిపించేసరికి వాళ్ళంతా ఏమనుకున్నారు, ఓహో ఒక వ్యక్తి ఈ రూపంలో ఉన్నాడు కాబట్టి మనలాంటి వాడే అనుకున్నారు కృష్ణ పరమాత్మని. కానీ ఆయన జీవితం అంతా చూపించేశాడు, నేను మీలాంటి మనిషిని కాదు అని నిరూపించేశాడు ఆయన. అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు విద్యలు వచ్చేస్తాయా? రావు కదా. ఇప్పుడు మనం భగవద్గీత ఒక్క పుస్తకాన్ని మనం ఇన్ని సంవత్సరం నుంచి చదువుతున్నాం. ఒక్క పుస్తకాన్ని, ఒక పుస్తకంలోనే ఒక శ్లోకాన్ని ఆయనకి ఒక ఒక రోజుకి ఒక శాస్త్రం అంతా వచ్చేసింది. అరవై నాలుగు శాస్త్రాలు వచ్చేసాయి, అరవై నాలుగు కళలు వచ్చేసాయి. ఎలా వచ్చాయి అంతా? ఒక శాస్త్రం అంతా రావాలంటే జీవితం అంతా కష్టపడాలి. అట్లాంటిది ఒక రోజుకు ఒక శాస్త్రం వచ్చేసింది. ఆయన ఆయన చూపించేశాడు, తన తన అట్లాంటి వాడు కాదు, మామూలు మనిషిని కాదు నేను, ఇలాంటి నామరూపాలతో ఉన్నవాడిని కాదు నిరూపించాడు. అయినా బ్రహ్మదేవుడు వచ్చి ఆయనతో పాటు వచ్చినటువంటి ఆ గోవుల్ని, ఆ గోపాలుల్ని అందరినీ తీసుకెళ్లిపోయాడు. ఆయన గోల్లో పెట్టాడు. వాళ్ళ ఎట చూపించాడంటే కృష్ణ పరమాత్మ ఆ గోవులు, ఆ గోవులకు వేసిన హారాలు, ఆ గోవుల మెళ్ళ వేసిన ఆ గంటలు, వాటికి కాళ్ళకు కట్టిన మువ్వలు, ఆ రూపం కూడా ఆయన అయ్యాడు. అంటే వాళ్ళు ఏ అలంకారంతో పుట్టారో, ఆ ఏ అలంకారంతో అక్కడ అడవికి వచ్చారో, అందరూ గోపాలు కూడా ఏ యొక్క తలపాగాలు పెట్టుకొచ్చారో, వాటికి ఏ అలంకారం చేసుకొచ్చారో వాటితో సహా ఆయన ఆ రూపం పొందాడు. అంటే సామా మామూలు దేవత సాధ్యం అవుతుందా? అది అన్ని రూపాలు ఒక్కడు కావడం సాధ్యం అవుతుందా? అంతటా వ్యాపించిన వాడికి అది సాధ్యం అవుతుంది. అన్ని రూపాల్లో వ్యక్తం కావాల్సిన శక్తి వాడికే ఉంటుంది, ఇంకెవరికి కాదు అది. కాబట్టి ఈయన ఒక ఒక రూపంలో వచ్చాడు నన్ను అనుకుంటున్నారు. మన్యతే మాం అబుద్ధయ, తెలివి అల్పబుద్ధి గల వాళ్ళంతా కూడా నేను ఒక రూపంతో కనిపించేసరికి మీరంతా ఇలా అనుకుంటున్నారు, నేను నేను రూపానికి రూపంతో కనిపించేవాడిని అనుకుంటున్నారు. కానీ నేను అవ్యక్తుణ్ణి, కనిపించేవాడిని కాదు నేను. పరం భావం, నేను అటువంటి వాడిని, పరమైన వాడిని, చాలా గొప్పవాడిని. మరియు భావం అజానంతో నా యొక్క రూపము తెలుసుకోలేరు. నా రూపం ఇదేం తెలుసుకోలేరు, ఎవరు తెలుసుకోలేరు అసలు, అది సాధ్యమే కాదు. మాం అవ్యయం, నేను శాశ్వతమైన వాడిని. అనుత్తమం, నేను శ్రేష్టమైన వాడిని. నాకు ఇన్ని గుణాలు ఉన్నాయి, వీటన్నిటినీ తెలుసుకోవడం మీ మీ తరం కాదు. ఎందువల్ల ఈ మానవ నేత్రానికి దర్శనమయ్యే విషయం కాదు. మనసుకు మాటకు కంటికి అందంది నా యొక్క రూపం. నాకు రూపం లేదు, నామరూపాలు లేవు.
అంతటా వ్యాపించే శక్తిని నేను. నా శక్తిని నువ్వు ఎలా చెప్తావు? ఇలా ఉంటుంది, ఈ రూపం ఉంటుంది చెప్తావా? నాకు రూపం లేదు. వ్యక్త వ్యక్త రూపిణి, వ్యక్తం అవ్యక్తం రెండూ ఉన్నాయి. అవ్యక్తం కావాలనుకుంటే, వ్యక్తం కావాలనుకుంటే కనిపిస్తాను, ఒక రూపంగా కనిపిస్తున్నాను కృష్ణ పరమాత్మగా. నా నా రూపం అది కాదు, నా నామం అది కాదు. అటువంటి వాడే జ్ఞాని, అది తెలుసుకున్నవాడే జ్ఞాని. నామరూపాలు లేనివాడే పరమాత్మ, ద్వంద్వాలకు అతీతమైన వాడే పరమాత్మ, రాగద్వేషాలు లేనివాడే పరమాత్మ. వాళ్ళు అవంత ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఆ పరమాత్మ దర్శన స్వభావం అది, అది తెలుసుకోవాలి. అది ఎప్పుడైతే అనుభవంలోకి వస్తుందో అదే విజ్ఞానం అంటే. అది ఎప్పుడు అనుభవంలోకి వస్తుందో అప్పుడే మనం ఆ పరమాత్మను అందుకోగలుగుతాం. నన్ను పొందుగా పొందాలంటే నా తత్వం నీకు తెలియాలి. నా తత్వం ఏంది? నేను కంటికి కనిపించను, నాకు నామరూపాలు ఉండవు, నేను ఒక రూపంతో మీకు కనిపించను. రూపం ఉందని అనుకుంటారు అల్పబుద్ధి గల వాళ్ళు. ఎందుకు అనుకుంటున్నారు? కృష్ణుడిగా కనిపిస్తున్నాడు కాబట్టి. కృష్ణుడున్న కాలంలోనే కృష్ణ పరమాత్మ వాళ్ళందరూ మామూలు వ్యక్తి అనుకున్నారు. కంసుడు వాళ్ళంతా కూడా, పౌండ్రక వాసుదేవుడు వాళ్ళంతా మామూలు వ్యక్తి అనుకున్నారు ఆయన. ఒక రూపం కనిపించేసరికి, ఒక నామం కనిపించేసరికి. కానీ నామరూపాలు ఆయనకు లేవు కదా. అదే ఇప్పుడు చెప్తున్నాడు. వ్యక్తి మాపన్నం, ఒక రూపంలో ఉన్నానని భావిస్తున్నారు. ఎవరు? అల్పబుద్ధి గలవాళ్ళు. ఎందువల్ల? వాళ్ళు సకామంతో ఉన్నారు. సకామ భక్తి ఉన్నందువల్ల వాళ్ళకి అట్లా చూస్తున్నారు, రూపాన్ని చూస్తూ అట్లా అనుకుంటున్నారు, అక్కడే అయిపోతున్నారు కాబట్టి. అదే విష్ణు సహస్రం చదువుతున్నాం. విష్ణు సహస్రానికి మీనింగ్ తెలుసుకుంటూ పోతే మనకేం తెలుస్తుంది? వాసుదేవుడు అంటే అందరి యందు వసించేవాడు, అందరు వసి వసించి ప్రకాశించేవాడు, సామాన్యుడు కాదు ఆయన, నామరూపాలతో ఉండేవాడు కాదనే విషయం అర్థమైపోతుంది. మనం చదువుతూ పారాయణ దగ్గర అయిపోతాం. అర్థం తెలుసుకొని దాన్ని భావిస్తేనే మనం భగవంతుడి చేత భావిస్తే భగవంతుడు, భగవంతుడు చేర్చుకోవాలంటే భావనాగమ్య, అలా పోతేనే భగవంతుడు లభిస్తాడు. అది అనుభవంలోకి వస్తుంది ఆనందం. ఆనంద అనుభవంలోకి రావాలి కదా, అదే కదా అసలు. అప్పుడు నీకు లోపల కనిపిస్తుంది ఆ ఆ భగవంతుడి సత్య చిత్తు ఆనంద స్వరూపుడు, ఆనందమే నీకు కనిపిస్తుంది. నువ్వు పొందేది ఆనందమే, ఆనంద అనుభూతే జ్ఞానం. అది రావాలి. అది మాత్రం నీ కంటికి కనిపించేది కాదు, అగోచరం, అవ్యక్తం. నేను వ్యక్తమయ్యేవాడిని కాదు నేను. మరియు వ్యక్తి మాపన్నం అంటే మామూలు వ్యక్తి సకామ భక్తులంతా ఏమనుకుంటారు? అల్పబుద్ధి గల వాళ్ళంతా ఏమనుకుంటారు? వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి కోసంగా రూపాన్ని తీసుకుంటున్నారు. ఆ రూపంలో ఉండే తత్వం దాకా వాళ్ళు వెళ్ళరు, అక్కడే ఆగిపోయి సకామ భక్తులు కూర్చోంటారు. సగుణ సాకార రూపాన్ని పట్టుకొని కూర్చొని ఎవరు ఏ రూపం పట్టుకుంటారో ఆ రూపానికి ఉండే ఆ లోకాలకే వెళ్తారు, వాళ్ళనే పొందుతారు, వాళ్ళ దగ్గర ప్రయోజనం కూడా పొందుతారు. వాళ్ళ చేతి నేనే ఇప్పిస్తుంటాను మీకు, అయ్యో అడుగు పెట్టారులే అని చెప్పి దయతో ఇస్తున్నాను. కానీ నా తత్వం అది కాదు. మీకు మోక్షం ఇచ్చే పరిస్థితి వాళ్ళకు లేదు, వాళ్ళకే శాశ్వతం లేదు.
కానీ శాశ్వతమైన వాడిని, అవ్యయం, నేను నాకు వ్యయం లేదు, నేను శాశ్వతమైన వాడిని. నేను పరం భావం, పరం చాలా గొప్పదైంది, నా నా యొక్క నా అంత గొప్ప మించి ఇంకోట్లేదు. నన్నే నేను పరమమైన వాడిని, అన్నింటికీ ఉత్కృష్టమైన వాడిని, నన్ను మించింది ఇంకోటి లేదు. కాబట్టి నాది తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే అదే విజ్ఞానం అవుతుంది, అదే అనుభవంలోకి రావాలి, అది వస్తేనే మోక్షం. ఇంక జన్మలు లేకుండా ఉండాలంటే అదొక్కటే మార్గం, వేరే లేదు. కాబట్టి అజానంతో తెలుసుకోలేదు. అశాశ్వతమైన వాళ్ళు పట్టుకుంటారు తప్ప శాశ్వతమైన నన్ను పట్టుకోరు. మా అనుత్తమం, నేను ఉత్తమ ఉత్తమమైన వాటి అన్నిటికన్నా ఉత్తమమైన వాడిని, కానీ ఉత్తమమైన నన్ను పట్టుకోరు అందరు అల్పబుద్ధి గల వాళ్ళు. నేను ఒక రూపంతో ఉన్నాను, కనిపిస్తున్నాను అని చెప్పి నిర్లక్ష్యంగా ఉంటారు వాళ్ళంతా కూడా. కానీ నిజానికి నా రూప నాకు రూపం లేదు, నామం లేదు, కంటికి కనిపించను, మనసుకు మాటకు అందని వాణ్ణి నేను. నేను శాశ్వతమైన వాడిని, శాశ్వతమైన వాడిని, శాశ్వతాన్ని మీకు ఇవ్వగలవాడిని. నా దగ్గర ఏమున్నాయో అవన్నీ మీకు ఇవ్వగలను, వాళ్ళు ఇవ్వలేరు. అందరు పట్టుకుంటారు, అన్ని దేవుళ్ళని పట్టుకుంటుంటారు. కానీ వాళ్ళు వాళ్ళ నీతి వాళ్ళ నియమాలు తప్పినా కూడా ఎఫెక్ట్ చూపిస్తారు. వాళ్ళు చెప్పిన రూల్స్ పాటించాల్సింది. ఆ దేవతలు చెప్తారు ఈ నియమనిష్టలు పాటించండి అంటే ఆ నియమనిష్టలు పాటించాల్సింది దానికి. కానీ పరమాత్మకి పరమాత్మకు సర్వకాల సర్వావస్థల్లో మన మన లోపలే కూర్చో ఉన్నాడు కాబట్టి మనకు అందుబాటులో ఉంటాడు. నువ్వు ఆయన నామం అనుకుంటే చాలు, ఆయన ఇచ్చిన నామాలు, ఆయన ఇచ్చిన పురాణాల ద్వారా, ఆయన ఇచ్చిన భాగవతం ద్వారా, ఆయన ఇచ్చిన నామాలు గోవింద నామం చాలా తరింపజేస్తుంది. అనంత అనంతమైన రూపాలు గలవాడు. కానీ ఆయన అంటే అంతా వ్యాపించిన వాడికి అనంతమైన రూపాలు ఉన్నాయి, అనంతమైన నామాలు ఉన్నాయి, ఒక రూపం లేదు, అంతలా వ్యాపించినాడు కాబట్టి అటువంటి వాడిని పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు ఏమైపోతుంది, అనంతమైన వాడి నిమిషం లోపల మనకు అందుబాటులోకి వచ్చేస్తాడు, మనలోనే కూర్చో ఉన్నాడు కాబట్టి. అదే చెప్తున్నాడు ఇక్కడ, అల్పబుద్ధులంతా నేను నాకు రూపం ఉందని చెప్పి నేనే ఒక రూపం నన్నే ఆరాధించాలని పట్టుకోవడం వాళ్ళు జరగడం లేదు. రూపాలను చూసి మోసపోతున్నారు తప్ప రూపాలు దాటి వెనకున్న తత్వాన్ని నన్ను నేను శాశ్వతమైన నన్ను పట్టుకోవడం లేదు. నన్ను పట్టుకున్నవాడు నన్నే చేరుకుంటాడు అనే విషయాన్ని మనకు స్పష్టంగా చెప్పేశారు పరమాత్మ. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఇరవై మూడు ఇరవై నాలుగో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.